Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా వంట స్టార్ట్ అయింది. రైస్ పెట్టాను. ఇప్పుడు పాప స్కూల్కి వెళ్తుంది కాబట్టి టైం అయింది. ఎగ్గు కారం అయితే చేస్తున్నా. అలాగే పాప కూడా రెడీ అవుతుంది. ఇక్కడ పెద్ద పాపకైతే అత్తమ్మ జుట్లు ఎత్తుంది. ఇంకా హోంవర్క్ అయిపోలేదా రచిని?
అయిపోలే, అయిపోలే,
బాగుందా? ఇంకా
కొంచెమే ఉంది.
కొంచెం ఉందా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే పాప హోంవర్క్ చేసుకుంటూ జుట్లు వేసుకుంటుంది. టైం అయితే అయింది, తొందరగా చిన్ని.
మరి
ఎగ్గు కారం చేయన్నా, ఆనియన్స్ వేసి చేయన్నా?
ఎగ్గు కారం చెయ్యి.
ఎగ్గు కారం,
గట్టిగా ఏం చేయాలి?
ఎగ్గు కారం.
ఎగ్గు కారమా?
అయింది.
సరే, ఇప్పుడైతే పాప కొంచెం జలుబు అయింది, ఎగ్గు కారం చేయన్నట. రైస్ అయితే పెట్టిన, ఇప్పుడు ఎగ్గు కారం చేస్తా. కానీ బకెట్ తెచ్చుకో, నీళ్ళు కానీ తెచ్చింది.
ఇంకా రాసుడే కాదు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఎగ్గు కారం చేయమన్నది కదా, అందులోకైతే ఎల్లిపాయలు కొట్టిస్తున్నా. ఎక్కువ ఎల్లిపాయలు వేసి చేస్తే టేస్ట్ బాగుంటుంది కదా ఎగ్గు కారం. అలాగే పాపకు జలుబు అయింది, అందుకే కొంచెం ఎక్కువ ఎల్లిపాయలు వేసి ఎగ్గు కారం అయితే చేస్తున్నా. ఇప్పుడు అదే ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది ఎగ్గు కారం. తొందర చేసిరా, టైం అయింది.
తొందర అంటే తొందర చేయాలి.
ఇవాళ టైం అయింది, తొందర చేసిన.
ఇవన్నీ పెట్టండి అయిపోయింది. ఇగో బుట్టి.
అదే అంటే
మరి అద్దంటే ఎట్లా?
రైస్ అయింది, ఇప్పుడే పక్కకు పెట్టి ఇప్పుడు కర్రీ అయితే వేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఎగ్గు కారం కోసం అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక ఎగ్గే, ఒక ఎగ్గు కారం ఒక ఎగ్గుతోనే చేస్తున్నా. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన. ఇప్పుడు ఇందులోకి కొంచెం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టిన. ఇప్పుడు ఆయిల్ వేడైంది, కొంచెం జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు. అవి వేడయ్యాక ఇందులోకి ఫ్రై అయ్యాక వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అత్తమ్మ కొంచెం కళ్యామాకు.
అయ్యో చాలు చాలు. ఇది మా చెట్టుదే కరివేపాకు, కుండలో పెట్టిన చెట్టు, మంచిగా అయింది చెట్టు అయితే. మా చెట్టు కళ్యామాక తెంపిన. ఇది కొంచెం కడిగి ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు పసుపు వేసి ఇందులో ఎగ్ వేయడమే. ఇప్పుడు ఎగ్ కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి కారం వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఇప్పుడు మసాలా వేస్తున్నాను. అంతే అండి, ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎగ్గు కారం చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. ఇలా పిల్లలకి జలుబైనప్పుడు కానీ పొద్దు పొద్దున వేడి వేడిగా ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. పాప కోసం కాబట్టి కొంచెం కారం తక్కువనే వేసిన, మనం అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది కారం. ఇంకా ఇప్పుడు ఎగ్గు కారం రెడీ అయింది. ఇప్పుడు మా కోసం అయితే వంకాయ టమాటా కర్రీ చేసుకోవాలి. నెక్స్ట్ పాప వెళ్ళిపోయినాక పాపకు తినిపించి పాప పోయినాక వంకాయ టమాటా చేస్తా. చూడండి ఎగ్గు కారం రెడీ అయింది. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి కారం, వెల్లుల్లి ఎక్కువ వేస్తే బాగుంటుంది టేస్ట్. మనం డైరెక్ట్ ఇందులో రైస్ వేసి కలుపుకున్నా కానీ బాగుంటుంది టేస్ట్. రెడీ అయింది, స్కూల్కి టైం అయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి ఎగ్గు కారం వేస్తున్నాను. బాక్స్లో కూడా ఇదే.
పుట్టగోయలు
ఏమో గుత్తి వంకాయనా టమాటా వంకాయనా, నువ్వు ఎట్లా చెప్తే అట్లా కడిగేయచ్చు.
గుత్తి వంకాయ గుత్తి వంకాయ.
గుత్తి వంకాయ బాగానే ఉన్నాయా?
ఇవే పావుకిలో
సరిపోతాయా?
గుత్తి వంకాయ కర్రీ. స్కూల్ టైం అయిపోయింది, అందుకే అన్నం అయితే తినిపిస్తున్నా. ఎగ్గు కారం చేసిన కదా, ఇప్పుడైతే అన్నం తినిపిస్తున్నా. ఇక్కడ అత్తమ్మ నెక్స్ట్ వంకాయ గుత్తి వంకాయ కోసం అయితే వంకాయలు కట్ చేస్తుంది. ఇంకా పాప మందమే ఎగ్గు కర్రీ చేసిన, ఇప్పుడు మా కోసం అయితే గుత్తి వంకాయ చేసుకోవాలి.
డాడీకి అమ్మమ్మకి. అయ్యో మనిషి కూడా మనిషి కూడా తింటే అవుతుంది.
నువ్వు ఒకటి తిను, అన్న తిన్నాక ఇక బా
తిని మంచిదేనా, ఏమవుతుంది తిని?
రోజు ఒకటి తినాలి. ఇక బా
చిన్న ఇక
ఇవి అన్నీ ఉన్నాయి బాక్స్లో,
పట్టుకో.
తీయనే ఉన్నాయి.
అయ్యి తింటే మత్తలు పోతే ఏమో తిను.
అదే రోజు ఒకటి తినాలి, పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి.
బాదం నానబెట్టిరా?
బాదం దొరకాలి నాకు, ఏడున్నాయో సామాన్లు కలిసినవా?
తీసిర్రు ఏమో డబ్బులు పోయిర్రు.
అల్లం ఎల్లిగడ్డ వచ్చింది. Bye bye friends. ఇక్కడ పల్లీలు, నువ్వులు, ధనియాలు, అలాగే ఇందులో కొంచెం చింతపండు నానబెట్టి ఇందులో పెట్టిన మెత్త అందులో అన్నీ అన్నీ వేసి మిక్సీ పడుతా దంచుతుంది.
ఇది కూడా పోయానా?
ఇందులో కొంచెం కారం కూడా వేస్తున్నా చాలా, అలాగే కొంచెం ఉప్పు. ఇవి చింతపండు నానబెట్టిన వాటరు. నెక్స్ట్ అందులో కొంచెం ఎల్లిపాయలు కూడా దంచాలి.
వెళ్ళిపోయాను కొంచెం.
ఎల్లిపాయల తర్వాత ఇవి దంచినాక దీన్ని ఇలాగా మెత్తగా పేస్ట్ చేసుకొని వంకాయలు వంకాయలు అయితే కట్ చేసి పెట్టింది అత్తమ్మ. ఇప్పుడు ఇందులో పెట్టాలి. పేస్ట్ పెట్టి గుత్తి వంకాయ కర్రీ చేస్తా. ఫ్రెండ్స్, ఈ పేస్ట్ అంతా కూడా ఇప్పుడు వంకాయలలో పెడుతున్నా.
నానికి వచ్చి తర్వాత దీంట్లో పెట్టాలా?
ఇవన్నిట్లలో పెట్టాలి వంకాయలలో. ఫ్రెండ్స్, ఇక్కడ వంకాయలకు అన్నిటికైతే ఇక మనం పట్టిన పేస్ట్ అంతా కూడా ఇందులో నింపి పెట్టాను. ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. టైం కూడా అవుతుంది డ్యూటీకి, తొందరగా కర్రీ చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ కర్రీ అయితే అయింది గుత్తి వంకాయ.
ఒకటి.
వెయ్యన్న వంకాయ తీసుకొద్దా. గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీలో గుత్తి వంకాయ ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఈ రోజైతే మాది గుత్తి వంకాయ ఫ్రై, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కర్రీ కూడా చూడండి ఎంత బాగా అయిందో. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. బాయ్ మరి.